జనార్దన్ ఎక్కడున్నా ఎక్కడ ఉన్నాడు అనేది కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. పోలీసులు కనీసం సమాచారం ఇవ్వట్లేదు. అద్దెపల్లి జనార్దన్ నేను సాయంత్రం అరెస్ట్ చేశారనేది ఏంటి సార్ అనేది?
సార్, ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళు తీసుకుంటే సమాచారం ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తారు, ఇవ్వకుండా ఉండరు.
సార్ అంటే ఇప్పుడు మీరు ఆరోపణలు వస్తే ఇద్దరు ముగ్గురు సస్పెండ్ చేశారు. మరి అప్పటి నుంచి మీరు ఆరోపణలో ఉన్న మిథున్ రెడ్డి కానీ, చెవిరెడ్డి కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ చాలా మంది మధ్యలో దాంట్లో ఒకళ్ళు కానీ చర్యలు తీసుకోలేదు. ఈ పొంతన అసలు ఏంటి, ప్రజలకు ఎలా ఏం చెప్తారు?
అంటే సిట్ సిట్ ఎంక్వైరీ ఉంది, ఆల్రెడీ కొంతమందిని తీసుకున్నారు. అందులో కొంతమంది ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో అధికారులు కూడా వాళ్ళని పెట్టడం జరిగింది. సిట్ ఇంకా డీటెయిల్గా కిందకి వెళ్తుంది. సిట్ ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అధికారులు కూడా కొంతమంది తీసుకున్నారు.
నేను మీ నియోజకవర్గంలో పోలీస్ స్టేషన్లో వైసీపీ నేతలు రౌడీయిజం అసలు ఎలా చూస్తారు?
అసలు విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు వాళ్ళు రౌడీలా లేకపోతే ఒకప్పుడు ప్రజాప్రతినిధులు అర్థం కావట్లేదు. ఇవాళ ఓటమి చెంది భయంకరంగా ఘోరాతి ఘోరంగా యాభై వేల ఓట్లతో ఓడిపోయారు వాళ్ళు. ఓడిపోయిన తర్వాత మతిస్థిమితం తప్పి అసలు వ్యవస్థల మీద కూడా గౌరవం లేకుండా పోలీస్ అధికారులు స్టేషన్కు ఎవరినైనా పిలవచ్చు, పోలీసులు అడిగినటువంటి ఆధారాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? ఈ నెల అక్కడ అంత రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం ఏముంది? అంటే ఒక వాంటెడ్గా భయపెట్టాలి, అలజడులు చేయాలి, కులాల్ని రెచ్చగొట్టాలి, మతాల్ని రెచ్చగొట్టాలి, రప్ప రప్ప లేదంటే కన్ను గీసే రాత్రి వేసే అంటారని మాట్లాడినటువంటి వ్యక్తులు ఏం చేయాలి వీళ్ళని? ఇవన్నీ కూడా మేము కౌంట్ అవుతున్నది, ప్రతిదీ కూడా కౌంట్ అవుతుంది. చట్టాలు ఉన్నాయి, చట్ట ప్రకారం అవసరమైతే జ్యుడిషియల్ సపోర్ట్ తీసుకుని వెళ్తాం. జ్యుడిషియరీ కూడా కలిసి ఇలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కంట్రోల్ చేస్తాం, ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి. ఇట్లాంటి
బెదిరిస్తే తిరగబడతామని చెప్పేసి పేర్ని నాని.
ఎవరిని బెదిరి ఇప్పుడు బెదిరించాల్సిన అవసరం లేదు, చట్టాలు ఉన్నాయి మనకి. ఆయన ఇష్టం వచ్చినట్టు నోరుకి వచ్చినట్టు నా నా మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఏ మా వాళ్ళని అందరూ మేము కంట్రోల్ చేస్తున్నాం. నిజంగా మా వాళ్ళని మేము వదిలితే ఒక్కళ్ళు ఉండరా, రోడ్ల మీద ఉండగలరా, లేకపోతే ఇళ్లలో ఉండగలరా? మనుషుల పశువుల వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారండి? ఎక్కడ సచ్చాడని మాట్లాడతాడు, ఏదో మాట్లాడతాడు. ఏంటి ఆ భాష? మేము మాట్లాడలేక మా చేతకాక అతన్ని ప్రతిరోజు మా వాళ్ళనే కంట్రోల్ చేస్తున్నాం. ఆగండి, వద్దు బాబు గారు, మనకు సిస్టమ్ ఉంది, మన పార్టీకి ఒక సిస్టమ్ ఉంది అని చెప్తా ఉన్నాం. కానీ ఇవాళ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి తన్నులు తినిపించుకుని ఏదో రోడ్ల మీద పడి దేకాలనే కార్యక్రమాలు చేస్తారు వాళ్ళు. మేము దీని మీద అవసరమైతే లీగల్గా కూడా వెళ్తాం, చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
అంటే ఈ విధంగా పోలీసుల మీద కావచ్చు, మన గౌరవ మంత్రుల మీద కావచ్చు, ముఖ్యమంత్రి మీద వ్యాఖ్యలను ఎలా చూస్తారు?
డెఫినెట్గా డెఫర్మేషన్కి వెళ్తున్నాం, ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉన్నాడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. మా మా ప్రతిష్టను దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఇవాళ అది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన, ప్రభుత్వం మీద కుట్రలు చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఇలాంటి వాళ్ళందరి మీద కూడా చట్టపరంగానే వెళ్ళి చర్యలు తీసుకో.
అంటే ఆయన నేను నాలుగు రోజులు జైల్లోనే ఉన్నాను గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నాకు జైలు ఏం పెద్ద ఇష్యూ కాదు.
జైలుకి ఎందుకు వెళ్ళాడు అనుకున్నారు? ఇదే లిక్కరు ఒక బ్రాందీ షాపులో మనాళ్ళు అక్కడ దొంగ సరుకు అమ్ముతున్నారని చెప్తే వాళ్ళ నాయకుడికి సంబంధించిన షాప్కి వెళ్తే ఆ షాపులో ఆ బాటిల్ తీసి మనవాళ్ళు చూశారు. దాని మీద కేసు రాస్తూ ఉంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఈయన వెళ్ళి ఆ బాటిల్ పగలగొట్టాడు. ఆ బాటిల్ తీసుకుని ఎక్సైజ్ స్టేషన్కి వెళ్ళిపోయారు. ఆ బాటిల్స్ తీసుకుని ఇది అనుమానంగా ఉంది, దీని మీద టెస్ట్ అని ఈ బాటిల్స్ పగలగొట్టాడు. అంటే ఉద్దేశం ఏంటి? ఈ బాటిల్స్ పగలగొట్టకూడదు కదా, నిజంగా నిరూపణ చేసుకోవాలి కదా. ఎందుకు పగలగొట్టాడు? అవి డూప్లికేట్ కాబట్టి ఆ కేసు పెట్టారు. అప్పుడు
సార్, ఇప్పుడు నకిలీ మద్యం పేర్ని చేశారు.
పేరు నాని నకిలీ మద్యం కాకపోతే ఎందుకు పగలగొట్టాడు చెప్పమన్నాడు బాటిల్స్ ఆ రోజున. ఇదే పేరు నాని గారిని నేను ఇప్పుడు అడుగుతున్నా, ఆ రోజు నేను అరెస్ట్ చేసిన నాలుగు రోజులు ఉన్నాను అంటున్నావు, ఆ బాటిల్స్ పగలగొట్టి ఎందుకు పగలగొట్టారు చెప్పమానండి. నకిలీ కాకపోతే ఆ రోజున ఆయన వాళ్ళ షాపులోనే, వాళ్ళ నాయకుల షాపులోనే,
తర్వాత ఈ ఈ నకిలీ మద్యం దాంట్లో సంపాదించిన డబ్బులతో ఖరీదైన ఆస్తులు కొన్నారు, వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినారు, విచారణలో తేలుతున్నట్లుగా సమాచారం ఉంది. ఇంకా ఏ ఎంతమంది ఈ ఆస్తుల గురించినటువంటి వ్యవహారంలో ఇంకా బయటపడే అవకాశం ఇప్పుడు ఇప్పుడు దర్యాప్తులో
సిట్లో నా మీరు అడిగేది ఇది. అందుకని ఎవరిని అయినాక చూద్దాం. అది మొత్తం ఎవరిని చెప్తున్నా, ఒక్క దాంట్లో కూడా ఒక్క ఒక్క మనిషిని కూడా వదిలే సమస్య లేదు.
నకిలీ మద్యం
దాంతో సంబంధం ఉన్న ఎవరున్నా సరే, ఏ పార్టీ ఉన్నా సరే, ఎంతటి వాళ్ళైనా సరే వదిలిపెట్టే సమస్య లేదు.
ఏ పార్టీ
Okay, thank you.
చిన్న ఇంటర్వ్యూ ఇదే ఇది ఎక్కువ ఏమంటారు?
ఎందుకు ఇచ్చేసాం కదా ఇది మళ్ళీ మళ్ళీ అంటున్నారు కాదు. వాంటెడ్గా భయపెట్టాలి, అలజడులు చేయాలి, కులాల్ని రెచ్చగొట్టాలి, మతాల్ని రెచ్చగొట్టాలి, రప్ప రప్ప లేదంటే కన్ను గీసే రాత్రి వేసే అని మాట్లాడినటువంటి వ్యక్తులు ఏం చేయాలి వీళ్ళని? ఇవన్నీ కూడా మేము కౌంట్ అవుతున్నది, ప్రతిదీ కూడా కౌంట్ అవుతుంది. చట్టాలు ఉన్నాయి, చట్ట ప్రకారం అవసరమైతే జ్యుడిషియల్ సపోర్ట్ తీసుకుని వెళ్తాం. జ్యుడిషియరీ కూడా కలిసి ఇలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కంట్రోల్ చేస్తాం, ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి. ఇట్లాంటి
బెదిరిస్తే తిరగబడతామని చెప్పేసి పేర్ని నాని.
ఎవరిని బెదిరి ఇప్పుడు బెదిరించాల్సిన అవసరం లేదు, చట్టాలు ఉన్నాయి మనకి. ఆయన ఇష్టం వచ్చినట్టు నోరుకి వచ్చినట్టు నాకు నా మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఏ మా వాళ్ళని అందరూ మేము కంట్రోల్ చేస్తున్నాం. నిజంగా మా వాళ్ళని మేము వదిలితే ఒక్కళ్ళు ఉండరా, రోడ్ల మీద ఉండగలరా, లేకపోతే ఇళ్లలో ఉండగలరా? మనుషుల పశువుల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారండి? ఎక్కడ సచ్చాడని మాట్లాడతాడు, ఏదో మాట్లాడతాడు. ఏంటి ఆ భాష? మేము మాట్లాడలేక, మా చేతకాక అతన్ని ప్రతిరోజు మా వాళ్ళనే కంట్రోల్ చేస్తున్నాం. ఆగండి, వద్దు, బాబు గారు మనకు సిస్టమ్ ఉంది, మన పార్టీకి ఒక సిస్టమ్ ఉంది అని చెప్తా ఉన్నాం. కానీ ఇవాళ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి తన్నులు తినిపించుకుని ఏదో రోడ్ల మీద పడి దేకాలనే కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు. మేము దీని మీద అవసరమైతే లీగల్గా కూడా వెళ్తాం, చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
అంటే ఈ విధంగా పోలీసుల మీద కావచ్చు, గౌరవ మంత్రుల మీద కావచ్చు, ముఖ్యమంత్రి మీద వ్యాఖ్యలను ఎలా చూస్తారు?
డెఫినెట్గా డెఫామేషన్కి వెళ్తున్నాం, ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉన్నాడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. మా మా ప్రతిష్టను దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఇవాళ అది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన, ప్రభుత్వం మీద కుట్రలు చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఇలాంటి వాళ్ళందరి మీద కూడా చట్టపరంగానే వెళ్ళి చర్యలు తీసుకోవడం.
అంటే ఆయన నేను నాలుగు రోజులు జైల్లోనే ఉన్నాను గతంలో రెండు వేల పద్నాలుగులోనూ కూడా నాకు జైలు ఏం పెద్ద ఇష్యూ కాదు.
జైలుకి ఎందుకు వెళ్ళాడు అనుకున్నారు? ఇదే లిక్కరు ఒక బ్రాందీ షాపులో మనాళ్ళు అక్కడ దొంగ సరుకు అమ్ముతున్నారని చెప్తే వాళ్ళ నాయకుడికి సంబంధించిన షాప్కి వెళ్తే ఆ షాపులో ఆ బాటిల్ తీసి మనవాళ్ళు చూశారు. దాని మీద కేసు రాస్తూ ఉంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఈయన వెళ్ళి ఆ బాటిల్ పగలగొట్టాడు. ఆ బాటిల్ తీసుకుని ఎక్సైజ్ స్టేషన్కి వెళ్ళిపోయారు. ఆ బాటిల్స్ తీసుకుని ఇది అనుమానంగా ఉంది, దీని మీద టెస్ట్ అని ఈ బాటిల్స్ పగలగొట్టాడు. అంటే ఉద్దేశం ఏంటి? ఈ బాటిల్స్ పగలగొట్టకూడదు కదా, నిజంగా నిరూపణ చేసుకోవాలి కదా. ఎందుకు పగలగొట్టాడు? అవి డూప్లికేట్ కాబట్టి ఆ కేసు పెట్టారు. అప్పుడు
అంటే ఇప్పుడు నకిలీ మద్యం పేర్ని నాని చేశారు.
పేరు నాని నకిలీ మద్యం కాకపోతే ఎందుకు పగలగొట్టాడు చెప్పమన్నాడు బాటిల్స్ ఆ రోజున. ఇదే పేరు నాని గారిని నేను ఇప్పుడు అడుగుతున్నా, ఆ రోజు నేను అరెస్ట్ చేసిన నాలుగు రోజులు ఉన్నాను అంటున్నావు, ఆ బాటిల్స్ పగలగొట్టి ఎందుకు పగలగొట్టారు చెప్పమానండి. నకిలీ కాకపోతే ఆ రోజున ఆయన వాళ్ళ షాపులోనే, వాళ్ళ నాయకుల షాపులోనే.
తర్వాత ఈ ఈ నకిలీ మద్యం దాంట్లో సంపాదించిన డబ్బులతో ఖరీదైన ఆస్తులు కొన్నారు, వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినారని విచారణలో తేలుతున్నట్లుగా సమాచారం ఉంది. ఇంకా ఏ ఎంతమంది ఈ ఆస్తుల గురించినటువంటి వ్యవహారంలో ఇంకా బయటపడే అవకాశం ఇప్పుడు ఇప్పుడు దర్యాప్తులో
సిట్లో నా మీరు అడిగేది ఇది, అందుకని ఎవరిని అయినాక చూద్దాం. అది మొత్తం ఎవరిని చెప్తున్నా, ఒక్క దాంట్లో కూడా ఒక్క ఒక్క మనిషిని కూడా వదిలే సమస్య లేదు.
నకిలీ మద్యం
దాంతో సంబంధం ఉన్న ఎవరున్నా సరే, ఏ పార్టీ ఉన్నా సరే, ఎంతటి వాళ్ళైనా సరే వదిలిపెట్టే సమస్య లేదు.
ఏ పార్టీ?
Okay, thank you.
రెండు రోజుల నుంచి అడుగుతున్నాను, చిన్న ఇంటర్వ్యూ, చిన్న ఇదే ఎక్కువ ఏమన్నా.
ఎందుకు ఇచ్చేసాం కదా దీని మళ్ళీ మళ్ళీ అందరూ కాదు.